రైతుల యూరియా కోసం ఎవరూ చేయని పని ప్రజాప్రతినిధి ఆనవాళ్లు ప్రజల సమస్యలను పరిష్కరించాలి. ప్రజల చేత, ప్రజలతో, ప్రజల కోసం ఎన్నుకోబడిన రాజకీయ నాయకులు ప్రజల సమస్యలను పట్టించుకోకుండా సొంత లాభం చూసుకుంటున్న ప్రస్తుత కాలంలో తన నియోజకవర్గంలో రైతుల సంక్షేమం కోసం, రైతులు యూరియా కష్టాలు తీర్చడం కోసం ఆసక్తికరమైన పని చేశారు మిర్యాలగూడ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి.
ప్రజల చేత, ప్రజలతో, ప్రజల కోసం ఎన్నుకోబడిన రాజకీయ నాయకులు ప్రజల సమస్యలను పట్టించుకోకుండా సొంత లాభం చూసుకుంటున్న ప్రస్తుత కాలంలో తన నియోజకవర్గంలో రైతుల సంక్షేమం కోసం, రైతులు యూరియా కష్టాలు తీర్చడం కోసం ఆసక్తికరమైన పనిచేశారు మిర్యాలగూడ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి. మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ఔదార్యం. తెలంగాణ రాష్ట్రంలో రైతులు యూరియా కొరతతో అల్లాడుతున్నారు. యూరియా కోసం ప్రాథమిక వ్యవసాయ కేంద్రాల ముందు, రైతు వేదికల ముందు పడిగాపులు పడుతున్నారు. యూరియా వెయ్యక పంటలు పాడైపోతున్నాయని లబోదిబోమంటున్నారు. ఆరుగాలం శ్రమించి దేశానికి అన్నం పెట్టే అన్నదాత యూరియా దొరకక తీవ్ర ఆవేదనలో ఉన్నాడు. ఇక ఇటువంటి సమయంలో ప్రజాప్రతినిధులు వాళ్ళ సమస్యలను తీర్చడానికి తమ వంతుగా ప్రయత్నం చేయాలి. అటువంటి ప్రయత్నమే మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి చేశారు. లక్ష మంది రైతులకు ఒక్కొక్కరికి ఒక్కో యూరియా బస్తా ఇప్పటికే సేవాగుణానికి ప్రతీకగా చెప్పుకునే ఆయన మరోమారు రైతుల కోసం తన పెద్ద మనసును చాటుకున్నారు. మిర్యాలగూడ నియోజకవర్గంలోని లక్ష మంది రైతులకు ఒక్కొక్కరికి ఒక్కో యూరియా బస్తా చొప్పున అందించాలని కోరుతూ ఈ రోజు హైదరాబాద్ లో సీఎం రేవంత్ రెడ్డిని తన కుటుంబ సభ్యులతో సహా కలిసి రెండు కోట్ల రూపాయల చెక్ అందజేశారు. కొడుకు పెళ్లి రిసెప్షన్ కోసం సీఎం ను ఆహ్వానించిన ఎమ్మెల్యే ఇటీవల ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి కుమారుడు సాయి ప్రసన్న కుమార్ రెడ్డి వివాహం జరిగింది. అయితే మిర్యాలగూడలో భారీగా రిసెప్షన్ నిర్వహించి సీఎం రేవంత్ రెడ్డిని కూడా ఆహ్వానించి నియోజకవర్గ ప్రజలను కూడా పిలిచి ఘనంగా విందు భోజనం ఏర్పాటు చేయాలని ఆయన భావించారు. సీఎం రేవంత్ రెడ్డి బిజీగా ఉన్న కారణంగా రిసెప్షన్ కు హాజరు కావడానికి సమయం ఇవ్వకపోవడంతో లక్ష్మారెడ్డి సైతం రిసెప్షన్ ను నిర్వహించలేదు. సీఎం రేవంత్ రెడ్డికి చెక్కును అందజేసిన ఎమ్మెల్యే ఈ క్రమంలో తన కుమారుడి వివాహ రిసెప్షన్ కోసం దాచిపెట్టిన డబ్బులను రైతు సంక్షేమం కోసం ఇవ్వాలని భావించిన ఆయన రెండు కోట్ల రూపాయల చెక్కును సీఎం రేవంత్ రెడ్డికి అందజేశారు. ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి తన సతీమణి మాధవి కుమారుడు సాయి ప్రసన్న కుమార్ వెన్నెల దంపతులు చిన్న కుమారుడు ఈశ్వర్ రెడ్డితో కలిసి వెళ్లి సీఎం రేవంత్ రెడ్డికి చెక్కును అందజేశారు. రైతుల కోసం ఎమ్మెల్యే దాతృత్వం, రైతుల కోసం తన దాతృత్వాన్ని చాటుకునే ఎమ్మెల్యే తీరుపైన పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి నియోజకవర్గంలో ఇటువంటి ఎమ్మెల్యేలు ఉంటే ఆయన రైతుల కష్టాలు తీరుతాయని, ప్రజల సమస్యలు పరిష్కరించబడతాయని వారు అంటున్నారు.
రైతు సంక్షేమం కోసం మా బాబు సాయి ప్రసన్న వెన్నెల పెళ్లి సందర్భంగా రిసెప్షన్ కోసం కేటాయించిన డబ్బుల్ని రైతు సంక్షేమం కోసం మిర్యాలగూడ రైతులందరూ బాగుండాలా, ఆ రైతు సంక్షేమం కోసం మనం డబ్బులు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ డబ్బుల్ని ముఖ్యమంత్రి గారు, మా ఎంపీ గారు అందరూ కలిసి దీన్ని ఎట్లా ఉపయోగించాలా, ఏ రకంగా ఉపయోగించాలా, దాన్ని రైతు సంక్షేమం ఓన్లీ మిర్యాలగూడలో ఉన్న రైతులు సుమారు దగ్గర దగ్గర లక్ష మందికి దీన్ని ఏదో రకంగా ఉపయోగించాలన్న ఉద్దేశంతో ఈరోజు మనం చెక్కు మా కుమారుడు, మా కోడలు చేతి మీదుగా ముఖ్యమంత్రి గారికి అందజేయడం జరిగింది. అలాగే దీన్ని మా మిర్యాలగూడ ప్రజలకి వినియోగించే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా.